Nellore జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ తుఫాను నేపథ్యంలో మీడియాతో మాట్లాడారు. దిత్వా తుఫాను పట్ల మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాబోయే మూడు రోజులు లోతట్టు ప్రాంతాల ప్రజలు, పెన్నా పరివాహక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేశామని తెలిపారు. సోమశిల నుండి పెన్నాకు భారీగా వరద నీరు విడుదల చేసే అవకాశముందని, ఎవరూ పెన్నా నది వైపు వెళ్లవద్దని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎటువంటి అవసరమున్నా వెంటనే సమాచారం అందించాలని సూచించారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
దిత్వా ఈ హెవీ రెయిన్స్ అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మరి కలెక్టర్ కలెక్టరేట్ నుంచి కూడా మాకు ఈ ఇన్స్ట్రక్షన్స్ రావటం జరిగింది. మరి దీంట్లో భాగంగా అందరూ స్టాఫ్కి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రేపటి నుంచి రెండో తారీఖు దాకా కూడా అందరికి డ్యూటీలు మూడు షిఫ్ట్లకు వేసి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో భాగంగా ఈ ఏదైతే అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని కన్సర్న్స్ ఏదైనా డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ఇష్యూ ఉన్నప్పటికీ కూడా వెంటనే ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ డ్యూటీలు వేసి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఒక కంప్లైంట్ రిజిస్టర్ ఇక్కడ మా తా తహసీల్దార్ ఆఫీస్లో ఓపెన్ చేసి పెడతాము. అక్కడ వచ్చిన సమాచారం ప్రకారంగా నోట్ చేసుకొని సంబంధిత శాఖలు ఎవరికైతే ఉందో వాళ్ళకు ఈ విషయాన్ని చేరవేయడం జరుగుతుంది. అలానే ఫర్దర్గా ఏం చేయాలి, ఎలా చేయాలనేది యాక్షన్ ప్లాను మరి అన్ని శాఖల నుంచి ముఖ్యంగా పోలీసు కావచ్చు, electricity department, R and B, Panchayati Raj, irrigation మేజర్గా ఉండే ఇష్యూస్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళతో ఫాలోఅప్ చేసుకుంటూ ఇంకా అవసరమైన చోట ఏదన్నా ఈ బోర్డ్స్ కానీ ఏదన్నా ప్రిపేర్ చేసుకొని అలర్ట్గా ఉండటానికి మరి సిద్ధమై ఉన్నాము. అలానే ముఖ్యంగా మనకు ఈ హెవీ రెయిన్స్ వల్ల ఏంటంటే మనకు పైనుంచి వచ్చే వర్షాల వల్ల ఆ సోమశిల డ్యామ్ నుంచి కూడా దాదాపు ముప్పై వేల క్యూసిక్స్ వాటర్ ఈరోజు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలానే ఈ ఈ హెవీ రెయిన్స్ సంబంధించి మరి వచ్చే పైనుంచి వచ్చే ఇన్ఫ్లో వల్ల మరి పెన్నా రివర్కు రిలీజ్ చేసే వాటర్ దాదాపు రెండు నుంచి మూడు లక్షల క్యూసిక్స్ కూడా ఉంటాయని చెప్పేసి ఇరిగేషన్ నుంచి కూడా వాళ్ళు సమాచారం ఇస్తున్నారు. కాబట్టి హెవీ రెయిన్స్ సంబంధించి లోకల్గా గ్రామాలలో కూడా అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని ఎక్కడైనా అత్యవసరం అయితే అక్కడ రిలీఫ్ క్యాంప్స్ కానీ అక్కడ స్కూళ్ళల్లో లేదా సచివాలయాల్లో వాళ్ళని అప్రమత్తం చేసేదానికి మేము రెడీగా ఉన్నాము. అలానే పెన్నా వెంబడి ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ ఆరు ఏడు గ్రామాలు ఉన్నాయో అక్కడ ఏదన్నా హెవీగా ఈ వరద రావటం కానీ ఏదైనా ఉంటే ముందుగానే ఆ లోకల్గా సమాచారం ఇచ్చి వాళ్ళ దండోర ద్వారా కూడా తెలియజేసి గ్రామాల్లో సచివాలయ సి- సిబ్బంది కావచ్చు, పంచాయత్ సెక్రటరీ, విఆర్ఎస్ వాళ్ళకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. మరి అలానే వాళ్ళకి ఏదన్నా ఈ హెవీ రైన్స్ వల్ల ఏదన్నా ఈ వరదలు కానీ లేకపోతే పెన్నా నుంచి ఏదన్నా ఎఫెక్ట్ అయ్యే ఉంటే అలాంటి ఏదన్నా లోతట్టు ప్రాంతాలు ఇమీడియట్గా వాళ్ళు షిఫ్ట్ చేసే దాంట్లో కూడా రెడీ చేసి ఆ, రాబోయే ఈ ఈ మూడు నాలుగు రోజులు కూడా అందరినీ కూడా అలర్ట్ చేసి ఏ అధికారి ఆ, ఏ స- మండల స్థాయి కావచ్చు లేకపోతే గ్రామ స్థాయిలో కూడా ఏ అధికారులకు కూడా పర్మిషన్స్ కానీ లీవ్ కూడా శాంక్షన్ చేయడానికి వీల్లేదని చెప్పేసి కూడా ఆ, గౌరవ జేసీ గారు, ఆర్డీఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. మరి ఈ విషయంలో మరి పోలీసు వారు కావచ్చు, ఆ, మిగతా అన్ని శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంటు మండల స్థాయి అధికారులతో కూడా సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా ఏ ఎటువంటి అయినా ఆ, ఆ, పశు ప్రాణ ఆ, మాన నష్టం ఏదన్నా లేకుండా మరి జాగ్రత్త చేసుకోవడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ, మండల ప్రజలందరూ కూడా ఈ విషయాలు అర్థం చేసుకొని ఏదన్నా ఆ, గ్రామాల్లో ఏదన్నా ఎమర్జెన్సీ ఏదన్నా సమాచారం మాకు అందజేయాల్సిన వాటికి సంబంధించి కూడా మరి మాకు వెంటనే ఆ, గ్రామంలో పంచాయతీ సెక్రటరీ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, లేకపోతే తహసీల్దారు, ఎస్ఐ, ఎంపీడీఓ అందరికీ తెలియజేయటం ఒకటి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.